Everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇదైతే చాలా చాలా మంచి ప్రోడక్ట్ అయితే ఆర్డర్ పెట్టానండి ఫ్లిప్కార్ట్లో. ఇది వచ్చేసి నేను వరదలకి ముందే ఆర్డర్ ప్లేస్ చేశాను. అండ్ వరదలకు ముందే అయితే వచ్చేసింది. అండ్ దీనిలో నేను ఫుడ్ అయితే వేసి, అంటే బియ్యపు గింజలు, ధాన్యాలు అవి ఏవైనా సరే birdfeeder అనమాట ఇది. సో వేసి బయట పెట్టి చాలా రోజులు ఎదురు చూశానన్నమాట. బర్డ్స్ అయితే వస్తున్నాయి కానీ దీని దగ్గరికి అయితే రావట్లేదు. అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ చాలా చోట్ల ప్లేస్ చేశాను, ప్లేసులు మార్చాను, అస్సలు రాలేదు. చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఇది వచ్చేసి ప్లాస్టిక్ కంటైనర్ అనమాట. లోపల మనకి బియ్యము అట్లాంటివి వేసుకుని లిడ్ అయితే మూసేసి మనం హ్యాంగ్ చేసుకోవడానికి కూడా ఎస్కొక్కెం లాంటిది ప్లాస్టిక్దే ఇచ్చారు. అండ్ ఇలాగా పక్కన అయితే నాబ్స్ అయితే ఉన్నాయి. అవి సిట్టింగ్ నాబ్స్ అనమాట బర్డ్స్కి. కింద అయితే ఒక ట్రే అయితే ఇచ్చేశారు. అవి తినేటప్పుడు ఆ బియ్యం గింజలు కింద పడకుండా ఆ ట్రేలో పడతాయి అన్నమాట. సో నేనైతే ఫస్ట్ ఈ ఉంటాయి కదా కినోవా రైస్ అయితే యాడ్ చేశాను అనమాట వరదలకి ముందు. సో ఇలాగా పెట్టాను బయట, బట్ అది వర్షం నీళ్ళకి పాడైపోయినాయి. అవి ఖాళీ చేసేసి మళ్ళీ ఇవాళ నేను బియ్యం పోసి పెట్టానన్నమాట. ఇప్పుడు అయితే బర్డ్స్ వచ్చి చక్కగా తింటున్నాయి అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. నేను దీనికోసం లిటరల్లీ 25 డేస్ వెయిట్ చేశానన్నమాట బర్డ్స్ రావడం కోసం. నాకు చాలా ఇష్టం అనమాట. ఇలాగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. ఇప్పటికైతే బర్డ్స్ వచ్చి అలవాటు పడి తింటున్నాయి అనమాట. ఇంకా సరే ఈ ప్లేస్ అయితే సెట్ అయ్యిందని చెప్పి ఇక్కడే ఒక పైనుంచి ఒక తాడు హ్యాంగ్ చేసి గాల్లో అయితే కట్టానమాట. బర్డ్స్ వచ్చినప్పుడు నేను ఇది లోపల నుంచి సౌండ్ చేయకుండా మెష్ డోర్ లోపల నుంచే వీడియో అయితే తీసానమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. అలా చూస్తూ ఉండాలనిపించింది బర్డ్స్ తింటుంటే. అమ్మయ్య ఇన్ని రోజులకి నా కల నెరవేరింది, చక్కగా బర్డ్స్ అయితే వచ్చాయి. అమ్మయ్య ఇప్పటికీ ఇవి కనిపించినాయి అనమాట. ఈ birdfeeder దీనికి అనిపించింది నాకు. ఇదైతే మనం విండోలో కానీ బాల్కనీలో కానీ ఎక్కడైతే పక్షులు బాగా వస్తాయో అక్కడే అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 275 రూపీస్. అండ్ దీనిలో మీడియము, లార్జు, స్మాలు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్లో అయితే ఉన్నాయి. నేను వచ్చేసి మీడియం గ్రీన్ కలర్ అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. బర్డ్స్కి కూడా ఇలాగ పెట్టడం నిజంగా చాలా ఆనందం కదండి. మూగజీవులు అవి కూడా తినాలి కదా. కుక్కలకి వాటికంటే సాయంత్రం పూట మిగిలిపోయిన అన్నం అవి వేస్తూ ఉంటాము. బట్ బర్డ్స్కి ఇలాగా పెడితే మనకు కూడా మనసు ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది. పాపం వాటికి కూడా తిండి దొరికినట్టు అవుతుంది కదా. సో చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో ఈ ప్లేస్ అయితే సెట్ అయ్యింది అనిపించి ఇంకా ఇలాగా పైనుంచి తాడు వేలాడదీసి కట్టామన్నమాట. అవసరమైనప్పుడు మూత తీసుకుని మళ్ళీ పోసుకుని పెట్టుకోవచ్చు.
Thanks for watching and see you in the next video. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీరు కూడా ఇలాంటి బర్డ్ ఫీడర్స్ని అయితే మీ ఇంటి దగ్గర అరేంజ్ చేసుకోండి. బాయ్.